టీబీ అనేది చాలా ఏళ్ళుగా ఉంది. అంటే ఈవెన్ దాదాపుగా మమ్మీస్, ఈజిప్షియన్ మమ్మీస్లో కూడా టీబీ ఉన్నట్టుగా గుర్తించారు. అంటే దాదాపుగా అట్లీస్ట్ ఒక 5000 సంవత్సరాల ముందు నుంచి అయితే మనం టీబీ ఉందని చెప్పొచ్చు. ఇన్ఫ్యాక్ట్ మన పురాణాలలో కూడా దానికి సంబంధించిన మెన్షన్స్ కనిపిస్తాయి. సో టీబీకి చాలా పురాతనమైన వ్యాధి అని చెప్పొచ్చు. దాన్ని క్షయ అన్నారు. క్షయించడం అంటే క్షీణించడం. సో అది ఆ వ్యాధి సోకిన వాళ్ళు మెల్లిమెల్లిగా పూర్తిగా క్షీణిస్తారు వాళ్ళ ప్రాణం పోయే వరకు. అప్పట్లో దాని ట్రీట్మెంట్ లేదు కనుక అది దాని వల్ల దాదాపుగా అది వచ్చింది అని అంటే ఇంకా మరణం తథ్యం అనే ఒక రకమైన పరిస్థితి ఉండేది.
ఓకే.
బట్ దానికి తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా మన ప్రజల వాళ్ళ ఇమ్యూనిటీ అది కొంచెం పెరిగి దాన్ని ఎదుర్కొని, దాన్ని ఏదైనా కూడా మనం ప్రొలాంగ్డ్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు దాన్ని బాడీ కూడా ఎదుర్కోవడానికి దాన్ని కొంత అడాప్టేషన్ అనేది చేసుకుంటుంది. సో ఆ ప్రాసెస్లో దాన్ని కొంతవరకు అధిగమించి కొంతమందిలో తగ్గడం, ఆ తర్వాత ఇంకా మళ్ళా కొన్ని మెడికల్ లైక్ ట్రీట్మెంట్స్ ద్వారా, అది రకరకాల మూలికా వైద్యం కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, ఆర్ ఇంకో రకమైన ఫైనల్గా న్యాచురోపతి లాంటివి కావచ్చు. మొత్తం మీద అలా దాన్ని ఏదో రకంగా కొంతలో కొంతైనా కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే మనకి ఈ మోడర్న్ మెడిసిన్స్ వచ్చాయో, సో ఒకటి ఒకటి యాంటీబయాటిక్స్ రావడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి దానికి కొన్ని రకాల మందులు వేయడం ద్వారా ఇది తగ్గుతుంది. అండ్ దానికి ముందు ముఖ్యంగా అసలు టీబీ ఇది ఎందువల్ల వస్తుంది అనేది కనుక్కోవడం కూడా ఇంపార్టెంట్. అది జరిగిందే ఈరోజు మార్చ్ 24th నాడు.
Okay.
అంటే టీబీ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఒక మైకోబ్యాక్టీరియం అనే బ్యాక్టీరియా ద్వారా అది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాపిస్తుంది అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే అది తెలుసుకోవడం వల్ల ఆ బ్యాక్టీరియాని ఎలా చంపగలం అనే దానికి సంబంధించిన ఏ మందులు వాడితే అది లొంగుతుంది అనేది అది కనుక్కుని, దాని తర్వాత ఆ మందులు రెగ్యులర్గా వాడడం ద్వారా వాటిలో మళ్ళీ ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ చేయడం ద్వారా దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి ఇప్పుడు మనకి అవకాశాలు బాగా ఉన్నాయి.